ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఒకటి, మూడవ భాగం. ఈ విశ్వం విశ్వాసంతోనే నడుస్తోంది. మన పూర్వ మహర్షులు తమ అష్టాంగ విధానంలో శ్వాసక్రియ నియంత్రించే ప్రాణాయామం విధానంలో ప్రాముఖ్యతను ఇచ్చి శ్వాస మీద ధ్యాస పెట్టమని, అది చేస్తే నెమ్మది నెమ్మదిగా మనస్సు ఆధీనమై స్థిరమై ఏకాగ్రతను పొంది మంచి ఆలోచనలు, తద్వారా మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి ఫలితాలు పొందుతూ ఆనందసిద్ధి పొందటంతో మనోనిశ్చల స్థితి పొంది పరమ ప్రశాంత స్థితిని పొందటం జరుగుతుంది. ఇది అసలు సిసలైన మోక్షస్థితి. అన్ని రకాల కర్మబంధాల నుండి విముక్తి చెంది కర్మశేషం లేకుండా చేసుకోవటమే మనస్సు స్వాధీనం చేసుకోవటం అన్నమాట. దీనికోసం పతంజలి అష్టాంగ యోగమైన, బుద్ధుడి అష్టాంగ యోగమైన, భగవద్గీత చెప్పిన పద్దెనిమిది రకాల యోగాలైన, ఆదియోగి చెప్పిన నూట పన్నెండు సాధనా విధానాలైనా ఉన్నాయి అని గ్రహించండి. నువ్వు సోహం చేస్తే వేరే వారికి దాసోహం చెయ్యకుండా ఉంటే నువ్వు శివోహం అవుతావు అని గ్రహించు. ఎప్పుడైతే నీవు ప్రస్తుత జన్మ యొక్క జీవపదార్థం అదే మానవ జన్మ నుండి యోగ సాధన చేసి వెనక్కి తిరిగి వెళ్ళి నీ ఆది రూపమైన రేణువు వంటి కృష్ణబిలంగా రూపాంతరం చెందితే మోక్షప్రాప్తి పొందినట్లు అవుతుంది. అనగా జీవనాటకం నుండి ముక్తి పొందటం అన్నమాట. అంటే భిన్నత్వం రూపాంతరం నుండి తిరిగి మళ్ళీ ఏకాత్మ రూపాంతరం చెందటం యోగ సాధన అంటారు. అనగా జీవ పదార్థం నుండి నిర్జీవ పదార్థంగా మారటం అన్నమాట. కొన్నాళ్ళకి నిర్జీవ పదార్థం నుండి మళ్ళీ జీవ పదార్థంగా రూపాంతరం చెందటం అన్నమాట. ఇది ప్రకృతి ధర్మం. ఇది ఏ విశ్వ పరిణామ క్రమ విధానం. ఇక ఇందులో పుట్టడం ఉండదు, మరణం పొందటం ఉండదు, జన్మలు ఉండవు, పునర్జన్మ ఉండదు. కేవలం ఒక రూపం నుండి మరొక రూపంగా రూపాంతరం చెందటం జరుగుతుంది. ఇది ఏ భగవంతుడి ప్రమేయం లేకుండా, వారి ఆలోచనలు లేకుండా, ఎవరితోనూ సంబంధం లేకుండా జరుగుతుంది. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం గమనించాలి. అది ఏంటంటే, ఆది కృష్ణబిలం నుండి ఆది జీవ పదార్థం ఆది దేవుడిగా ముప్పై ఆరు తలలతో అనగా ముప్పై ఆరు భావాలతో ఆది సదాశివమూర్తి స్వరూపం ఏర్పడినట్లుగా మన పురాణ ఇతిహాసాలలో కనపడుతుంది. ఈయన ఒక పిరమిడ్ ఆకారంలో అనగా ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు తలలతో ముప్పై ఆరు కపాలాలుగా ఉన్న అస్థిపంజరంగా మారడం జరిగింది.
ఈయన జీవసమాధి చెందుతున్న సమయంలో రూపాంతరం చెందిన వెయ్యి కోట్ల పరమాత్మ రూపాలను, ముప్పై ఆరు కోట్ల ఆత్మస్వరూపాలను, ఎనభై నాలుగు లక్షల జీవజాతులను ఆ రూపాలతో కూడిన విస్తార దృశ్యం చూడటం జరిగింది. ఇదంతా ఒక జ్ఞాపకంలాగా తన మెదడులో నిక్షిప్తం అయ్యింది. దానితో తను వేసిన రూపాంతర రూపాలను చూసి అమిత ఆనందపడుతూ తట్టుకోలేని ఆనంద పరిస్థితి పొంది జీవసమాధి చెందటం జరిగింది. దానితో అప్పటిదాకా ఈ మెదడులోని పిట్యూటరీ గ్రంథిలో నిక్షిప్తమైన జ్ఞాన సమాచారం కాస్త ఒక విశ్వజీవ నాటక దృశ్యంగా రికార్డు అయ్యింది. దానితో ఈయన బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న ఆది కృష్ణబిలం యొక్క రూపం తనలోనికి ఈ నిక్షిప్తమైన సమాచార దృశ్యాలను నెమ్మది నెమ్మదిగా తీసుకోవడం ప్రారంభించింది. నూట ఎనిమిది నిమిషాల నిడివిగలది, అనగా డెబ్బై ఒక్క మహాయుగాలు, అనగా ఒక మన్వంతర కాలం వరకు ఇది తనలోనికి తీసుకున్నది. అప్పటిదాకా ఇవే దృశ్యాలు మనకి కనపడటం మనం చూస్తున్నాం. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆదిలోనే రేణువు వంటి కృష్ణబిలం ఎన్ని రూపాంతరాలు ఎన్ని రూపాలుగా రూపాంతరం చెందిందో అన్ని రూపాలు రూపాంతరం చెంది ఆపై నిశ్చల స్థితి అనగా నిర్జీవ పదార్థం అయ్యింది. జీవ పదార్థ దృశ్యాల వరకే రికార్డు అయ్యాయి. అంటే మనం కొత్తగా ఏమీ చేసేది లేదు, కొత్తగా పొందేది ఏమీ లేదు, రూపాంతరం చెందేది ఏమీ లేదు కూడా. రికార్డు దృశ్యాలను మనం చూస్తున్నాం, నువ్వు చేస్తున్నావు అని అనుకుంటున్నావు అంతే. నిజానికి మనం ఏమీ చేయటం లేదు. అలాగే మనం కొత్తగా రూపాంతరం చెందటం లేదు. ఎందుకంటే రామాయణంలో కాకభుంసుడు అనే రాక్షసుడికి ఇలాంటి పరిస్థితి నెలకొంది. జరిగిన రామాయణ మహాభారతాలను ఈ కార్యక్రమాలను చూడడం జరిగింది అని చెప్పడం జరిగింది కదా. అంటే జరిగిన రామాయణ మహాభారతాలే మళ్ళీ తిరిగి తిరిగి రిపీట్ అవుతున్నాయి అంటే ప్రతి మన్వంతరం నందు ఒకసారి ఈ దృశ్యం రిపీట్ అవుతోంది అని తెలుస్తుంది కదా. అంటే మనం చూస్తున్నా చేస్తున్నా అని అనుకునేది అంతా కూడా రికార్డు దృశ్యమే కదా. అనగా అది జీవపదార్థం యొక్క భావ, సంకల్ప, ఆలోచన, స్పందన, ఆశ, భయరూపాలే మనం ఎత్తినాము. మన దైవాలు ఎత్తినారు, మన పరమాత్మలు ఎత్తినారు అని చెప్పినారు. అవే జీవాత్మ, ఆత్మ, పరమాత్మలన్నమాట.
సాధన ప్రారంభంలో మూలాధార చక్రంలో జీవపదార్థంగా మహాగణపతి కనిపిస్తే, అదే బ్రహ్మరంధ్రం వద్ద ఇది నిర్జీవ పదార్థంగా బ్రహ్మాండ చక్రం అనే కృష్ణబిలం కనపడింది. దానితో ఈ అనుభవాలను క్రోడీకరించి రాయటం జరిగింది. ప్రతి జీవిలోనూ ప్రతి దానిలోనూ ఇవే నా అనుభవాలు, అనుభూతులు, దృశ్యాలే ఉంటాయి. ఎందుకంటే విశ్వమే ఒక పదార్థం అయినప్పుడు అందులో ఉన్న మనము జీవ పదార్థాలమే కదా. ఈ జీవ పదార్థం కాస్త అణువులు, పరమాణువులు, రేణువులు కూడా సంయోగ వియోగ రూపాంతర రూపమే కదా. కాకపోతే ఆది మన్వంతరం దాకా జరిగిన వాటిని రిపీట్ అవుతూ ప్రస్తుతం ఏడవ మన్వంతరం దాకా వేచి చూడటం జరిగింది. రాబోవు మన్వంతరంలో ఇవే రికార్డు దృశ్యాలను చూడటం జరిగింది. దృశ్యం మారదు, సాగదు, ఆగదు అని గ్రహించండి. కాకపోతే ఇది రికార్డు దృశ్యమని గ్రహించలేకపోయారు. ఆదిలో అత్యంతిక ప్రళయం దృశ్యాలు చూసిన మన పూర్వ మహర్షులు తాము తెలియకుండా చేసిన పాప పుణ్యాల వలన భూమి అలాగే విశ్వానికి విపత్తు జరగబోతుందని భయపడి ఆది జీవ పదార్థాల్లో ఉత్తమమైన జీవ పదార్థానికి భగవంతుడు అని నామకరణం చేసి ఈ పదార్థమే ఎత్తిన రూపాలను ఆయన అవతారాలుగా మార్చి సహస్రనామాలతో పూజాది కార్యక్రమాలు చేయడం ప్రారంభించి జ్ఞానకాండ కాస్త భక్తికాండగా మార్చడం జరిగింది. ఇదియే వారు తెలిసి తెలియక చేసిన అతిపెద్ద తప్పు. దీని వలన పాపాలు తగ్గి పుణ్యకార్యాలు చేస్తారని వారు అనుకున్నారు. కానీ దోచేవాడికి పాపభీతి, భయభీతి లేదు. కానీ దోచుకోబడిన వాడు మాత్రం తానేదో పాపం చేయబట్టి ఇలా జరిగింది అని భయపడుతూ ఇష్టదైవ నామస్మరణ చేయుచున్నారు. వీళ్ళ దృష్టిలో భగవంతుడంటే భయం, భక్తి, నమ్మకం, భుక్తి. వీరికి ఉన్న బలహీనతలను, ఆశలను, కోరికలను ఆసరా చేసుకుని పండిత పామరులు భుక్తి పొందుతున్నారని నగ్న సత్యం అని గ్రహించండి. భక్తిని కాస్త భక్తి వ్యాపార సంస్థలుగా మార్చారు. రాతి బొమ్మలు చూడటానికి డబ్బులు, ప్రసాదాలకి డబ్బులు, పూజలకి డబ్బులు. మరి ఆయన కావాలనే ఎవరినైనా అడిగాడా? మహాలక్ష్మి చెంత వెంకటేశ్వర స్వామికి మనం ఇచ్చే డబ్బులు ఎంతవరకు అవసరం పడతాయో, అలాగే కుబేరుడనే మిత్రుడుగా కుబేరుడునే మిత్రుడుగా ఉన్న పరమేశ్వరుడికి మన డబ్బులు ఎంత అవసరం పడతాయో ఏదో ఒక్కసారైనా, ఒకసారి కాకపోతే ఒకసారైనా ఆలోచించారా? మనం చనిపోయినప్పుడు ఒక్క పైసా కూడా తీసుకొని వెళ్ళమని అందరికీ తెలిసిన విషయమే కదా. మరి మీరు పూజించే నామదేవుడు అంతా కూడా శ్మశానవాసులే కదా. ఎవరూ కూడా ఇప్పటికీ సజీవమూర్తిగా బతికి ఉన్న ఒక నామరూప దేవుణ్ణి చూపించండి. అది కూడా ఉత్తమ మానవుల్లో కాని వారిని చూపించండి.
ఎక్కడా కనిపించడు. అందరూ కూడా ఎప్పుడో వారి అణువుల మధ్య తేడాల వలన విచ్ఛిన్నమై మరొక రూపంగా అవతి అవతరించిన వారే కదా. మరణం అంటే అణువులుగా విడిపోవడమేనని, జననం అంటే అణువుల సంయోగం చెందటం అని గ్రహించండి. మీరు పూజించే ఉత్తమ మానవుల అదే నామరూప దైవాలు అంతా జీవసమాధి ద్వారా మరణం పొందినవారే కదా. ఈ కోవలో మహాశివుడు, మహావిష్ణువు, ఆదిపరాశక్తి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, షిరిడి సాయిబాబా, శ్రీ దత్తుడు ఇలా ఎందరో ఉన్నారు. అసలు భగవంతుడే ఎక్కడా లేనప్పుడు భగవంతుడు ఉన్నాడు అనే మాట ఎక్కడి నుండి వస్తుంది? జీవ పదార్థం యొక్క పేరుయే భగవంతుడు. ఇది కూడా నిర్జీవ పదార్థం యొక్క రూపాంతరమే అని తెలుసుకున్నారు కదా. అంటే భగవంతుడు ఆది రూపం ప్రాణం లేని స్థితి అనగా మరణ స్థితియే కదా. మరణించిన దేవుడు ఎక్కడి నుండి వస్తాడు? ఏ దేవుడు ఉన్నాడని మిగిలిన జీవ పదార్థాల యొక్క అసంపూర్ణ జ్ఞాన ఆలోచన భావాల నుండి వచ్చిందే కదా. ఉత్తమ లక్షణాలు ఉన్న ఉత్తమ మానవుణ్ణి ఎంచుకొని వారిని ఆదిలో మన దేవుడిగా, ఆది గురువుగా, ఆది యోగిగా, ఆది పరమాత్మగా నామాలను పెట్టుకొని అర్చన విధానాలు, యోగ విధానాలు ఏర్పరచుకొని ఆరాధన, యోగ ప్రక్రియలు చేసుకుంటూ వచ్చినాము, చేస్తున్నాము, చేయబోతున్నాము. ఒక పదార్థం మరొక పదార్థాన్ని పూజించడం, ఒక దేవుడు మరొక దేవుని పూజ చేయడమా? ఆలోచించండి. పూర్వం ఆదిమానవుడు ప్రకృతిలో ఉండే బీభత్సాలు, ఉరుములు, మెరుపులు, గాలివానలు, సునామీలు, వరదలు, చీకటి, వెలుతురు, చలి, ఎండ, వానల నుండి భయపడి అప్రయత్నంగా అమ్మో నాన్నో అని అరిచేవాడు. చనిపోయిన అమ్మా నాన్నలను తలుచుకొని ధైర్యం తెచ్చుకునేవాడు. ఆ ధైర్యంతోనే జీవనం గడిపేవాడు. రక్షణ కోసం ఏ చెట్టునో, రాయినో, పుట్టనో ఆశ్రయించేవాడు. తనకు రక్షణ ఇచ్చే ఈ చెట్టును, రాయిని, పుట్టను తనను కాపాడే శక్తి లేదా దేవుడుగా భావించేవాడు, పూజించేవాడు. అమ్మ నుండే పుట్టింది అమ్మోరు, నాన్న నుండి పుట్టిందే నారాయణ. చెట్టే అమ్మోరు, పుట్టే నారాయణుడు. దేవుడు లేడని, మానవుని నమ్మకాన్ని వమ్ము చేయకూడదని, ఆధ్యాత్మికత ఉంటేనే జీవితానికి ఆశ కలుగుతుందని మన పూర్వీక మహర్షులు లేని దేవుడు ఉన్నట్లుగా వివిధ వేద, శాస్త్ర, పురాణ, ఇతిహాసాల గ్రంథాలు భగవంతుడి పేరు మీద రచించడం జరిగింది. నమ్మకమే జీవిత నావకు దిక్సూచి.
నిజానికి ఈ విశ్వం విశ్వాసంతోనే నడుస్తోంది. ఈ విశ్వంలో రకరకాల మనుషులు, రకరకాల మనస్సులు, మనిషి మనిషికి తేడా, మనసు మనసుకి తేడా ఉంటుంది. మనస్సు ప్లస్ శరీరం కలిస్తేనే మానవ జీవి. ప్రాణం గాలి నుండి, శరీరం భూమి నుండి పుడతాయి. పంచభూతాల మిళితమే ఈ విశ్వంలోని జీవుల తయారీ. అయితే ఈ పంచభూతాలేంటి, అవి ఎలా ఉద్భవించాయి, అసలు ఎందుకు ఉద్భవించాయి అనేది అందరికీ తెలియదు. తెలిసిన కొద్దిమంది మాట్లాడలేరు, తెలియనివాడు తెలుసుకోలేడు. ప్రతి వస్తువుకి జీవం ఉంటుంది. కొన్నిటికి అంతర్గతంగాను, కొన్నిటికి బహిర్గతంగాను. అంతర్గతంగా జీవమున్న వస్తువులను మనిషి జీవం లేనివిగా భావిస్తాడు. ఎందుకంటే తాను బహిర్గతంగా జీవం ఉన్నవాడు అయినందున. మనం చేస్తున్న అవివేక పనేంటో తెలుసుకోండి. ఎప్పుడైతే మనలో పాపపుణ్యాలు, భయాలు, మరణ భయాలు, ఆరోగ్య భయాలు, సమస్య భయ సమస్యల భయాలు, పాపకార్యాల భయాలు, పాప ఆలోచన భయాలు పోతాయో అప్పుడే నీ మనస్సు కాస్త స్థిరమై నీవే దేవుడివని నీకే స్ఫురణ కలిగిస్తుంది. అప్పటిదాకా ఈ భయాల వలన పంచభూతాలు, ప్రకృతి శక్తులు, నామరూప దేవుళ్ళు, దైవిక వస్తువుల ఆరాధనలు మనల్ని భయపెడుతూనే, ఆశ పెడుతూనే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము అని గ్రహించండి. మీరే దేవుడు అనే విషయం మర్చిపోయేదాకా కొనసాగుతూనే ఉంటాయి. ఎక్కడా కూడా ఈ విషయంలో భగవంతుడు ఉన్నట్లుగా ఆయన పాత్రని సృష్టిలో కానీ, స్థితిలో కానీ, లయంలో లయంలో కానీ ఉన్నట్లుగా మనకి కనిపించలేదు కదా.